ఈ రోజు మనం వచ్చేసాము 6 yards కండి. ఇది వచ్చి మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తాను. మనకి విజయవాడ ఎంజీ రోడ్ ఉంది కదా, ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లోనే ఉంటుంది. కరెక్ట్ గా Nandamuri Road అంటారు, Brindavan colony, Vega jewellers road అండి. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తున్నాను. ఇలా ముందుకు వచ్చేస్తే మనకి ఓ పక్క రమా ఫ్యాబ్రిక్స్ కనిపిస్తుంది కదా, అదే రోడ్ లో అలా స్ట్రైట్ గా ముందుకు వచ్చేసేయండి. 6 yards ఉంటుంది. ఇది హ్యాండ్లూమ్ స్టోర్ అండి, రమా హ్యాండ్లూమ్ స్టోర్ అన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే వీడియో చేస్తున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
ఈ రోజు మనం వచ్చేసాము రమా హ్యాండ్లూమ్ స్టోర్ 6 yards కండి. ఇక్కడ ఆఫర్స్ అయితే ఉన్నాయి, buy one get one offers ఉన్నాయి. మీరు ఇక్కడ బోర్డు చూడొచ్చు, 999 కి 2 శారీస్, అలాగే 1499 కి కూడా 2 శారీస్ అన్నమాట. భాగల్పూర్ శారీస్ ఉంటాయి, అలాగే మనకి టిష్యూ ప్లెయిన్ శారీస్ ఉంటాయి, లెనిన్ శారీస్ ఉంటాయి, జూట్ కాటన్ ఉంటాయి, ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి. ఆఫర్ లో అయితే ఇవి ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఆఫర్ లో ఉన్న శారీస్ చూద్దామండి ఈ రోజు అయితే. అసలు ఎంట్రన్స్ లోనే గ్రీనరీ అంతా అసలు భలే ఉందండి. కూల్ గా క్లైమేట్ అయితే చాలా బాగుంది. అండ్ గ్రీనరీతో కూడా మనకి లోపలికి వెళ్ళేటప్పుడు అదొక ఆహ్లాదకరమైన వాతావరణం అని చెప్పొచ్చేమో, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో లోపలికి వచ్చేయండి, శారీస్ ఏమేమి ఉన్నాయో మోడల్స్ చూసేద్దాం. ఇక్కడ మనం చూడొచ్చండి, ఇలాగా మనకి చిన్న బోర్డర్ శారీస్ కానివ్వండి, పెద్ద బోర్డర్ శారీస్, మంగళగిరి శారీస్, అలా డిఫరెంట్ వెరైటీస్ లో శారీస్ అయితే ఉన్నాయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. అలాగే స్కిప్ చేయకుండా వీడియో చూడండి, కలెక్షన్ చాలా చాలా బాగుంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేయండి. ఆఫర్స్ లో శారీస్ అన్నాం కదా, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మనకి 999 కి 2 శారీస్ వస్తాయన్నమాట. ఇవన్నీ డీటెయిల్ గా నేను చూపిస్తాను ఓపెన్ చేసి మోడల్స్ ఏంటి అనేది, బట్ ఊరికే చెప్తున్నాను. ఇవన్నీ కూడా 999 కి 2 శారీస్. ఇప్పుడు చూస్తున్న ఈ శారీస్ వచ్చి 1499 కి 2 శారీస్ వస్తాయండి. ఇవి ఇక్కత్ కాటన్ శారీస్ అండి. వీటి మీద కూడా మనకి డిస్కౌంట్ ఇస్తున్నారు, 10% డిస్కౌంట్ వస్తుందండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, అసలు శారీస్ కూడా చాలా బాగుంటాయి. Ikat cotton, ikat Pochampally cotton saris. ఇక్కడ మనం చూడొచ్చు, ఇవి చందేరి శారీస్ అండి, ఇవి వెంకటగిరి, ఇవి ఖాదీ కాటన్ శారీస్. ఇలా వీటన్నిటి మీద 30% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఫస్ట్ మనము 999 కి 2 శారీస్ చూస్తున్నామండి. ఇవి ఇలాగా మనకి త్రిబుల్ కలర్స్ అయితే వచ్చాయి. ఇట్లా మనకి మిడిల్ లో ఎల్లో షిబోరి డిజైన్ తో వచ్చింది అండ్ బాందిని డిజైన్ తో ఇట్లా 2 కలర్స్ వచ్చాయి అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చూసారా, చాలా బాగుంది. ఒకటి ఓపెన్ చేద్దాము. చాలా లైట్ వెయిట్ గా ఉందండి. ఇది పళ్ళు అండి. పళ్ళులో మనకి ఇలా జరీ లైన్స్ వచ్చాయి అండ్ బాందిని డిజైన్ తో మనకి టోటల్ గా ఓవరాల్ డిజైన్ ఒకటే ఉంటుంది. ఇలా ఉంది శారీ అయితే చాలా చాలా బాగుందండి, మంచి కలరు. నెక్స్ట్ దీనికి బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసిందంట. సో టోటల్ గా మనకి ఇలా కలర్ కాంబినేషన్ అయితే ఇలా ఉంది. ఇదే డిజైన్ అని కాదండి, వీటిలో ఏంటంటే డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి. 999 కి 2 శారీస్ అండి. వీటిలో ఇలాగా స్ట్రైట్ లైన్స్, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అండి. ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇట్లా వస్తుంది. ఇవి ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి. 999కి 2, బై వన్ గెట్ వన్ ఇలా అన్నమాట. నెక్స్ట్ వీటిలో దీనిలో ఇంకొక కలర్ కూడా ఉంది, లావెండర్ షేడ్. ఇది కూడా బాగుందండి. ఇలా వస్తుంది కలర్, మంచి కలర్ వచ్చింది. నెక్స్ట్ ఇంకా మనం చూపించేవి కాదండి, ఇంకా మనకి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. షాప్ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఈ ఆఫర్ ప్రైస్లోనే ఉన్నాయి అన్ని కూడా. ఇలాగా అన్ని క్లాసీ కలర్స్ అండి, పేస్టల్ షేడ్స్ వచ్చాయి. ఇలా చూడండి, మీరు ఇది చూడడానికి డల్గా కనిపించవచ్చు కానీ చాలా బాగుంది శారీ. లైట్ పిస్తా గ్రీన్ వస్తుంది, దానికి కడితే చాలా బాగుంటాయి. అండ్ ఇది పింక్. నెక్స్ట్ ఇంకొక డిజైన్ దీనిలోనే ఇట్లా లైట్ అండ్ డార్క్ కలర్, ఇది కూడా బాగుంది శారీ. ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు. శారీలో మనకి ఇలా థ్రెడ్ లైన్స్ వచ్చి చిన్న సీక్వెన్స్ ఇవి వచ్చినాయి అనమాట, చిప్ వర్క్ ఇట్లా వస్తుంది పళ్ళు అంతా. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం షిబోరి డిజైన్ వస్తుంది. ఇలా ఉంటుందండి. 999కి 2 శారీస్ ఇవి కూడా. ఇలా కలెక్షన్ అయితే చాలా ఉంటదండి. మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ అన్ని, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. పళ్ళు చూసారా, కలరు మంచి కలర్ వచ్చింది పళ్ళు అయితే. ఇదంతా ఇలా వస్తుంది. ఇది కూడా సేమ్ 999కి 2 శారీస్లోనే పళ్ళు బ్లౌజ్ సేమ్ కలర్ వచ్చాయి. శారీ మొత్తం కూడా ఇలాగా ఇలా చాలా బాగుందండి శారీ. ఏంటంటే కలర్స్ చెప్పడానికి కూడా ఉండట్లేదు, పేస్టల్ షేడ్స్ వచ్చాయి కాబట్టి. సో కలర్స్ అయితే ఇలా మంచి కలర్స్ అయితే వచ్చినాయండి. వీటిలోనే మనకి ఇది ఒక కలర్ అండ్ బోర్డర్తో వస్తుంది శారీ. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక ఓపెన్ చేసాం కదా షిబోరి డిజైన్లో గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ కూడా చాలా బాగుందండి. సో ఇలాంటి కలర్స్ ఇంకా మెంబర్ ఆఫ్ ఉంటాయండి. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, మీరు ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి. ఒకవేళ దూరంలో ఉన్నారు అనుకుంటే మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. ఇలా ఉంటుంది చూడండి, మిడిల్లో డిజైన్ వచ్చి ఇలా వచ్చింది shibori design with blouse saris అండి. బై వన్ గెట్ వన్లో మనకి 999కి 2 శారీస్ ఇస్తున్నారు. 999కి 2 శారీస్లోనే మనకి ఇలాగా ఇంకా డిజైన్స్ చూపిస్తున్నానండి. ఇలా షిబోరి డిజైన్ ప్లెయిన్ వచ్చి షిబోరి డిజైన్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా చూడొచ్చు, ఇలా పెద్దవాళ్ళకి డిజైన్స్ వద్దు ప్లెయిన్ కావాలి అనుకునే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ శారీ మొత్తం ఇది గ్యాప్ బార్డర్ వచ్చేసి మనకి శారీ మొత్తం ఇట్లా లైన్స్ వస్తుంది జరీ వీవింగ్ తో. ఇలాంటి శారీస్ కూడా ఉన్నాయండి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మనకి 999కి 2 శారీస్ లోనే డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇలాగా పింక్, ఇలా షిబోరి డిజైన్ ఇట్లా వస్తుంది.
ఓన్లీ 999కి 2 శారీస్ అండి. షిప్పింగ్ కూడా ఉందండి, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. అండ్ బ్లాక్ శారీ చూడండి, అసలు భలే ఉందండి. ఈ శారీ కూడా మనకి ఆఫర్లోనే ఉంది. సిల్వర్ ఇది వచ్చింది వీవింగ్. సేమ్ అండి, 999కి 2 శారీస్. అసలు చాలా బాగుంది ఈ శారీ అయితే. అండ్ నెక్స్ట్ మంచి కలర్స్ అండి, కలర్స్ కూడా భలే ఉన్నాయి అసలు. అండ్ నెక్స్ట్ ఈ శారీ అసలు చూడండి చాలా బాగుంది. షిబోరి డిజైన్ లోనే ఆరెంజ్ అండ్ వైలెట్ కలర్ కాంబినేషన్లో ఇలా వచ్చింది. ఇది పళ్ళు, చాలా బాగుంది కదా, మంచి ట్రెండీ శారీస్. అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గా అనిపిస్తుంది. 999కి 2 శారీస్ ఇట్లా వస్తుంది. ఇది శారీ మొత్తం విత్ బ్లౌజ్ శారీస్ అండి. బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలాగా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఇవన్నీ కలర్స్ డిజైన్స్. 999కి 2 శారీస్. ఇది లోపల వచ్చేసి పళ్ళు కలర్ చూపిస్తా చూడండి, ఇలా ఉంటుంది పళ్ళు, ఈ కలర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది శారీ. ఇట్లా మనకి సిల్వర్ వీవింగ్ తో ఒక బుటీ డిజైన్ వచ్చింది, స్క్వేర్ టైప్. శారీస్ వచ్చేసి నగరీ కాటన్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. సింపుల్ గా ఉండి చక్కగా మనకి గోల్డ్ వీవింగ్ తో లైన్ వచ్చింది. ఇది పళ్ళు, మనం చూసేది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా. ఇది బ్లౌజ్ అండి, డిఫరెంట్ గా ఉంది బ్లౌజ్ కూడా, లైన్స్ వచ్చినాయి. శారీ మొత్తం ఏంటంటే చెక్స్ వస్తాయి. ఇవి కూడా మనకి 999కి 2 శారీస్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. శారీ మొత్తం వచ్చేసి మనకి ఈ ప్యాటర్న్ వస్తుంది ఇట్లా అన్నమాట. ఇది శారీ టోటల్ లుక్. 2 సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. వీటిలో నగరీ కాటన్ శారీస్ అంటారు వీటిని. వీటిలో మనకి ఇలాగా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇలా పెట్టేస్తాను. ఇవి కలర్స్ డిజైన్స్ అండి. మీకు లైట్ అయినా డార్క్ అయినా రెండు కలర్స్ కూడా ఉన్నాయి. గ్రీన్స్ లో కావాలన్నా ఉన్నాయి. అండ్ ఈ కలర్ చూడండి భలే ఉంది. మీకు కొంచెం డల్ గానే కనిపిస్తుంది కానీ కలర్ కాంబినేషన్ అనేది రేర్ అన్నమాట. ఆరెంజ్ కి వైట్ వచ్చింది చెక్స్ ప్యాటర్న్ లో, పైన వచ్చి లైన్స్ వచ్చినాయి. చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ గ్రీన్ కలర్, ఇలాగా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, 999కి 2 శారీస్. ఇవే కాదు మనకి ఇంకా కొంచెం జూట్ కాటన్ లో కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి జూట్ కాటన్ శారీస్ ఇట్లా వస్తుంది. ప్లెయిన్ వచ్చి సిల్వర్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది పళ్ళులో లైన్స్ వస్తాయి. ఇంకా శారీ మొత్తం ఇలానే ఉంటుందండి, జూట్ కాటన్ శారీస్. ఇవి కూడా సేమ్ ప్రైస్, 999కి 2 శారీస్. ఇట్లా మీరు చక్కగా ఏ 2 శారీస్ అయినా తీసుకోవచ్చండి వీటిలో అయినా. నెక్స్ట్ మనం చాలా చూపించాం కదా ఇంతకు ముందు కూడా, షిబోరి డిజైన్లో కానీ ప్లెయిన్స్లో కానీ ఇలా డిఫరెంట్ డిజైన్స్లో, చెక్స్ ప్యాటర్న్లో, నగరీ కాటన్లో ఇట్లా అన్ని ఏదైనా తీసుకోవచ్చు. 999కి 2 శారీస్ అండి. ఇది గ్రీన్ వచ్చింది. మీకు పళ్ళు కూడా కనిపిస్తుందని చూపిస్తున్నా చూడండి, అట్లా వస్తాయి. ఇది శారీ సూపర్ ఉంది కలర్. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది శారీ.
నెక్స్ట్ ఇవి, వీటిలో కలర్స్ ఇవి. ఇదొక కలర్, ఇదొక కలర్, గ్రే కలర్ అనమాట. అఫీషియల్గా ఉంటుందండి శారీ అయితే. అండ్ ఇదొక కలర్, డార్క్ కలర్ కావాలనుకుంటే ఇలా తీసుకోండి, చాలా బాగుంది కలర్. ఈ శారీ వచ్చేసి మనకి లైన్స్ వచ్చినాయి ఈ శారీలో, ప్లెయిన్ కాకుండా ఇట్లా లైన్స్ వచ్చినాయి. పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయండి. పెద్దవాళ్ళనే కాదు, ఈ రోజుల్లో ఎవరైనా కడుతున్నారండి. చాలా బాగున్నాయి, అఫీషియల్గా ఉంటాయి శారీస్. జూట్ కాటన్. ఈ కలర్ చాలా బాగుంది, ఈ కలర్ కూడా సూపర్ కలర్ అండి. ఇది చాలా రేర్ కలర్. ఇది కూడా సేమ్ 999కి 2 శారీస్లోనే బార్డర్ వస్తుంది ఇలాగా. అండ్ ఇది ఒక షేడ్. ఇది లైన్స్లో ఉన్నాయి, ప్లెయిన్స్లో ఉన్నాయి. సో ఏదైనా తీసుకోవచ్చండి. 999కి 2 శారీస్. ఇదేమో మనకి గ్రీన్ కలర్ వస్తుంది, ఇది కూడా బాగుంది. అన్నిటికీ బార్డర్ వస్తుంది శారీకి. ఇవి వచ్చేసి సెమీ ఖాదీ కాటన్ శారీస్ అండి. ఇట్లా మనకి అంటే ప్యూర్ ఖాదీ కాదు, సెమీ ఖాదీ వస్తుంది. లోపల వచ్చేసి మనకి ఇలా లైన్స్ అయితే వస్తాయి. శారీ మొత్తం అలానే ఉంటుంది కాబట్టి ఇక నేను ఓపెన్ చేయట్లేదు. సెమీ ఖాదీ కాటన్ శారీస్ అండి. వీటిలో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు ఉన్నాయి. ఇవి కూడా సేమ్ ప్రైస్ మనకి 999కి 2 శారీస్ వస్తున్నాయి. దీనిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇట్లా కలర్స్ వస్తాయి. ఈ కలర్ చూడండి, చాలా బాగుంది కలర్. అండ్ బ్లాక్ కావాలంటే బ్లాక్ ఉంది. దీనిలోనే చెక్స్ ప్యాటర్న్ మారింది. ఇవి కొంచెం బిగ్ చెక్స్ వచ్చినాయి, అంటే ఇట్లా లైన్స్. ఇవి దగ్గర దగ్గరకు వచ్చి కొంచెం దూరంగా వచ్చినాయి అనమాట. మెరూన్ కలర్ అండ్ ఇది చాక్లెట్ కలర్ అండ్ గ్రీన్. ఇంకా కలర్స్ ఉంటాయండి, నేను కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కలర్స్. మనకి లోపల శారీ ఒక కలర్ వస్తున్నట్టుందండి, ఒకటి ఓపెన్ చేద్దాం ఉండండి. ఇలా లోపల శారీ ఒక కలరు, పళ్ళు ఒక కలర్ ఉంది. ఇది శారీ మొత్తం ఈ కలరు, గ్రే కలర్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలర్ వస్తుంది ఇట్లా. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు ఇలా వచ్చింది. ఒకసారి ఓపెన్ చేస్తే క్లియర్గా ఉంటుంది నాకు కూడా. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు గ్రే కలరు. అండ్ శారీ మొత్తం మనకి ఇలా లైన్స్ వస్తాయి అంతే. టోటల్ శారీ అంతా లైన్స్ వచ్చాయి. పళ్ళు వచ్చి ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది ప్లెయిన్ బ్లౌజ్ ఈ కలరే. సో ఇదన్నమాట శారీ మొత్తం అర్థమైంది కదా. ఇది సేమ్ ఈ శారీస్ అన్ని కూడా అలానే ఉంటాయి. పళ్ళు ఒక కలరు, బ్లౌజ్ ఒక కలర్ వస్తున్నాయి. ఇది పళ్ళు. శారీ మొత్తం దీనిలో కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. ఈ చిన్న చెక్స్ లో మీకు అర్థమైంది కదా. అలాగే ఇలాగా పెద్దవి వచ్చినాయి కదా, దీనిలో కూడా చూద్దాం.
శారీ మొత్తం కూడా మనకి ఇలా లైన్స్ వస్తాయండి. పళ్ళుతో సహా శారీ మొత్తం కూడా ఇలా లైన్స్ వచ్చేస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, ఇంతే. సో 999కి 2 శారీస్ అండి, సెమీ ఖాదీ కాటన్. నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే బార్డర్ వచ్చిన శారీస్ కూడా ఉన్నాయి. సెమీ ఖాదీ కాటన్లోనే ఇలా బార్డర్ వచ్చింది టెంపుల్ డిజైన్తో, 2 సైడ్స్ కూడా వస్తుంది. సెమీ ఖాదీ అండి. ఇలా డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి, లైట్ కూడా ఉంటాయండి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇది పళ్ళు, పళ్ళు ఒక కలర్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి, ఇలా వస్తుంది పళ్ళు. శారీ వచ్చేసి మనకి ఇలా మెరూన్ కలర్ చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు ఏదైతే వచ్చిందో అలానే బ్లౌజ్ కూడా వస్తుంది. 999కి 2 శారీస్ ఇట్లా ఉంది. దీనిలోనే కలర్స్ ఉన్నాయి. ఇవి కలర్స్. పళ్ళు గ్రీన్. నెక్స్ట్ ఇది కూడా వీటిలో కలర్స్ ఇవి. పళ్ళు వచ్చేసి ఎల్లో కలర్. నెక్స్ట్ గ్రీన్కి పళ్ళు మెజంతా షేడ్. ఇలా కలర్స్ చూపించేస్తున్నా మీకు పళ్ళు ఏ కలర్ వచ్చిందో కూడా. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి మెరూన్. అండ్ నెక్స్ట్ ఈ కలర్కి పళ్ళు వచ్చి గ్రీన్. అండ్ దీనికి పళ్ళు వచ్చి ఇలా ఇలా అన్నమాట, టమాటో రెడ్ షేడ్ అలా వస్తుంది. సో ఇవన్నీ కలర్స్ అండి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కత్ కాటన్ శారీస్ చూస్తున్నామండి. ఇవి మనకి ఏంటంటే ఇట్లా శారీ మొత్తం కూడా చిన్న బుటీతో వస్తుంది. 2 సైడ్స్ బోర్డర్ లో మనకి ఇక్కత్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చి డిఫరెంట్ కలర్ వస్తుంది. పళ్ళు చూద్దాం. ఇది వైలెట్ కలర్ వచ్చింది పళ్ళుకి. ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. లోపల వచ్చి ఇట్లా చిన్న డిజైన్ వస్తుంది. ఇక్కత్ కాటన్.
సో ఇది కాస్ట్ వచ్చేసి 850 రూపీస్కే వస్తుందండి. 850 రూపీస్లో ఏంటంటే మనకి బ్లౌజ్ అయితే రాలేదు. 850 రూపీస్లో కొన్ని కలర్స్ అయితే చూపిస్తాను.
ఇవి 850 ఉన్నాయి, 950 ఉన్నాయండి. ఇప్పుడు ఇది చూపించాను కదా, ఈ కలర్ వచ్చి 950 రూపీస్. ఓపెన్ చేసింది 850 రూపీస్. నేను ఇలా కాస్ట్ కూడా చెప్తాను. ఇది 950 గ్రే కలర్. ఇది 850 ఇప్పుడు చూపించేది ఎల్లో. ఇలా 850, 950 రెండు ఉన్నాయండి. 875 కూడా ఉంది. ఇది 875. క్లియర్గా వినండి, నేను కాస్ట్తో సహా చెప్తున్నాను. ఇది 950, 950 రూపీస్ ఇది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉన్నాయి. క్వాలిటీని బట్టి డిజైన్ బట్టి వస్తుంది. ఇది 850. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి తెప్పించుకోవచ్చండి. ఇది 1400 రూపీస్.
నెక్స్ట్ ఇది 850. ఇది కూడా మనకి 850 రూపీస్. సో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇక్కత్ కాటన్ శారీస్లోనే మనకి ఇట్లా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 2475 రూపీస్ అండి, 2475 రూపాయలు. ఇలా ఇప్పుడు మనం చూపించిన దానిలో మోడల్స్ అంటే మనకి ఇంకా కలర్స్ అయితే ఉంటాయి. ఇలా నేను మోడల్కి ఒకటైతే తీసుకొచ్చానండి. మోడల్కి ఒక కలర్ మాత్రమే తెచ్చాను. ఇది కాస్ట్ చెప్తాను. వీటిలో కలర్స్ ఉంటాయి. మీకు పిక్స్ సెండ్ చేయమన్నా చేస్తారు. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. ఇది 1700 అండి, 1700. ఇలా క్వాలిటీని డిజైన్ని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇది 2650 రూపీస్. ఇది బ్లౌజ్. ఇది నెక్స్ట్ కలర్. దీని కాస్ట్ వచ్చేసి 1700 అండి. ఇలా వస్తుంది డిజైన్. ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ప్రతి డిజైన్ లోనూ మనకి కలర్స్ ఉంటాయండి. ఒక 10 కలర్స్ వరకు ఉంటాయి. ఇలాగా నేను ఇలా చూపించేస్తాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అడగండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి మీకు కాస్ట్ కూడా చెప్తారు. నేను కొన్ని చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకి 1700. బాగుందండి, ఇది చాలా డిఫరెంట్గా ఉంది. కలర్ కూడా బాగుంది. దానిలోనే ఇది ఒక కలర్ వచ్చింది. ఇది 1690, 1690. నెక్స్ట్ గ్రే కలర్ ఒకటి వచ్చింది. ఇది కూడా బాగుంది. వీటిలో కలర్స్ ఇంకా ఉంటాయండి. 1700 రూపీస్. ఇలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఒకటైతే ఓపెన్ చేస్తున్నాను. రెడ్ కలర్ వచ్చింది. దీనికి పళ్ళు ఇట్లా వస్తుంది. అండ్ శారీ మొత్తం గ్రే కలర్కి ఇట్లా మంగళగిరి, ఇది ఇక్కత్ కాటన్ శారీస్ అండి. ఇట్లా వస్తాయి. మంచి షైనింగ్ ఉందండి శారీ అయితే. 1700 రూపీస్.
ఇక్కడ మనము ఇక్కత్ కాటన్ శారీస్ చూస్తున్నామండి. ఇవైతే డిఫరెంట్ వెరైటీస్ లో ఉన్నాయి. ఇదంతా కూడా ఇక్కత్ పోచంపల్లి డిజైన్స్ అయితే వస్తాయి. చూసారు కదా, ఇదైతే మల్టీ కలర్ వచ్చిందండి మనకి yellow, red, white colour combination లో. ఇటువైపు వచ్చేసి మనం చూస్తున్నది పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా రిచ్ గా ఉంది. సో ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో వస్తాయి. దీనిలో కలర్స్ కావాలన్నా ఉంటాయి. అండ్ దీనిలో డిజైన్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఇలా అన్నమాట. మనకి బార్డర్ లెస్ వచ్చింది కదా, ఇది వచ్చేసి బార్డర్ వస్తుంది బ్లూ కలర్ లో. ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ లో డిజైన్ వస్తుంది. అండ్ మనకి వీటన్నిటి మీద 10% డిస్కౌంట్ ఉందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. 2650, 2350 రూపీస్ అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే వస్తుంది. దీనిలో ఇంకొక కలర్ అన్నమాట, సేమ్ ప్యాటర్న్ లోనే. వీటిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది నెక్స్ట్ డిజైన్ అన్నమాట. మనకి blue and yellow colour combination లో నెక్స్ట్ డిజైన్ చూస్తున్నాము. దీనిలోనే ఇంకొక కలర్ అండి. ఇలాగా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. మనకి వీటన్నిటి మీద 10% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. కలర్స్ అయితే కలర్ఫుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఆఫర్లో ఉన్న శారీస్ చూస్తున్నామండి. ఇవి చూడొచ్చు, బై వన్ గెట్ వన్ 1499కి 2 శారీస్ అన్నమాట. అండ్ ఇది పళ్ళు మనం చూస్తున్నది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా డిజైన్ అయితే ఉంటుందండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి చూద్దాము. కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కలర్ అండి. మనం దానిలోనే red and blue colours, pattern కూడా మారుతుంది, డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. పీకాక్ డిజైన్ తో బార్డర్ వచ్చింది. అండ్ దానిలోనే ఇది ఇంకొక కలర్. ఇలా డిఫరెంట్ ఫ్యాన్సీ శారీస్ కూడా వచ్చినాయండి. 1499కి మనకి 2 శారీస్ వస్తున్నాయి. ఇది బాందిని డిజైన్ తో వచ్చింది, చిన్న బార్డర్ కూడా వచ్చింది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇదైతే మనకి గ్రే కలర్ కి కనకాంబరం షేడ్ అన్నమాట, బార్డర్ వచ్చింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్ని కూడా 1499కి 2 శారీస్ అండి. ఏ ప్యాటర్న్స్ అయినా ఏ డిజైన్స్ అయినా తీసుకోవచ్చు, 2 శారీస్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ మనము ఖాదీ కాటన్ శారీస్ చూస్తున్నాము. ఫ్యాబ్రిక్ అయితే చాలా డిఫరెంట్ గా చక్కగా స్మూత్ గా ఉందండి. పళ్ళుకైతే టాజిల్స్ వస్తాయి. అండ్ కలర్ వచ్చి మన దగ్గరకి వచ్చినప్పుడు కొంచెం లైట్ షేడ్ కనిపిస్తుంది కదా, ఈ కలర్ లో ఉంటుంది శారీ. వీటిలోనే మనకి డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇలా ప్లెయిన్ వచ్చిన వాటికి ఇలాగా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. అలాగే మనకి ప్లెయిన్ లోనే సీక్వెన్స్ లైన్స్ తో వచ్చాయి కొన్ని ఇలాగనమాట. ఇది వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. పళ్ళులో టాజిల్స్ వస్తాయి అన్నమాట. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక కలర్ వస్తుంది. దీనికి వచ్చేసి మనకి ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా ప్లెయిన్ వచ్చిన వాటికి డిజైనర్ బ్లౌజ్, అలా సీక్వెన్స్ వచ్చిన వాటికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీస్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకి లెనిన్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా చాలా స్మూత్ గా ఉంది. లెనిన్ శారీస్ లో ఎంత మంచి అంటే ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఇక్కడ చూస్తున్నాను. చాలా స్మూత్ అండి. బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, అంత స్మూత్ గా ఉందన్నమాట. వేసుకుంటే కూడా చూడండి ఎంత స్మూత్ గా తెలుస్తుందో మీకు. ఇది కూడా ఆఫర్ శారీస్ లోనే ఉన్నాయండి మనకి. కాస్ట్ వచ్చేసి 1499కి 2 శారీస్ లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి వీటిలో కలర్స్ అండి. ఇవి చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, ఎవరు త్వరగా వెళ్తే వాళ్ళకే వస్తాయి అన్నమాట. అంత తక్కువ స్టాక్ అయితే లిమిటెడ్ గానే ఉంది స్టాక్ అయితే. వీటిలో కలర్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ వేరుగా ఉన్నాయండి. Orange and light orange, dark orange వచ్చింది కలర్ అయితే. అండ్ బ్లూ కలర్ కి మనకి మెరూన్ షేడ్ వచ్చేసింది. ఇవన్నీ కూడా మనకి 1499కి 2 శారీస్ వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది జార్జెట్ మీద మనకి థ్రెడ్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్ అంతా ఏంటంటే మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది. హ్యాండ్ వర్క్ అనేసరికి మనకి చాలా కాస్ట్ ఉంటాయండి. హ్యాండ్ వర్క్ చేయించుకోవడం కూడా చాలా కష్టం, ఎందుకంటే అది మొత్తం హ్యాండ్ తో చేయాలి. బ్లౌజ్ కి హ్యాండ్ వర్క్ చేయాలి అంటేనే మనకి చాలా టైం పడుతుంది. అలాంటిది మనకి శారీ మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వచ్చిందండి. కలర్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్. శారీ మొత్తం కూడా బుటీ వచ్చింది. ఇది హ్యాండ్స్ కి వస్తుంది అనమాట. హ్యాండ్స్ కలర్ లైన్ వచ్చి మొత్తం అంతా బుటీ వస్తుంది. అలాగే శారీ కూడా మనకి కట్టు చెంగు దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అలా బుటీస్ డిజైన్ కూడా వచ్చేస్తుంది. వీటిలో ఏంటంటే డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్ చూసారు కదా, ఇది కూడా ఇంకొక కలర్ అండి, లైట్ కలరు.
అలాగే ఎల్లో కలర్ ఒకటి. ఇలాగా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ డిజైన్స్ కూడా డిఫరెన్స్ వచ్చాయి. ఇది మ్యాంగో డిజైన్ వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా హ్యాండ్ తో చేసిన వర్క్ అన్నమాట. చాలా బాగుంది. ఇలాగ వస్తుంది వర్క్, దగ్గరగా చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి సెల్ఫ్, ఏ కలర్ శారీకి అదే కలర్ లో కొంచెం డార్క్ తో చేశారు. అండ్ వైలెట్ కలర్, దీని మీద కూడా వర్క్ చాలా బాగుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి. పింక్ కలర్ చూస్తున్నారు మీరు. ఇలాగా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటన్నిటి కాస్ట్ ఎంత ఏంటి అనేది మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మీకు కాస్ట్ చెప్తారు. అలాగే కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. వైలెట్ కలర్ శారీ కూడా చాలా బాగుందండి. ఇలాగా కలర్స్ అన్ని బాగున్నాయి, దేనికి అదే అని చెప్పొచ్చు. ప్రతిదీ బాగుంది.